నమస్తే, welcome to DY news.
Medak అల్లర్లను అదుపుచేయడంలో పోలీసులు కీలకంగా వ్యవహరించారని మెదక్ మున్సిపల్ ఛైర్మన్ చంద్రపాల్, న్యాయవాది జీవన్ రావు పేర్కొన్నారు. సోమవారం మెదక్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా ఉన్న మెదక్ ప్రాంతంలో 20 ఏళ్ల తర్వాత మళ్లీ ఘర్షణలు చోటు చేసుకోవడం దురదృష్టకరమన్నారు. కుల మతాలకు అతీతంగా సోదరభావంతో ఉండేటటువంటి ఈ ప్రాంతంలో కొందరు స్వార్థం వల్ల అల్లర్లు జరుగుతున్నాయని, రాజకీయాలకు యువత బలి కావద్దని సూచించారు. అల్లర్లలో గాయపడిన ఇరు వర్గాల బాధితులను మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పరామర్శించారు. గాయపడిన చికిత్స పొందుతున్న వారికి వైద్య ఖర్చులు భరిస్తామని భరోసా ఇచ్చారని తెలియజేశారు. శాంతి భద్రతలను కట్టుదిట్టం చేయాలని పోలీసులను ఆదేశించడం జరిగిందన్నారు. మెదక్లోని పరిస్థితులను అదుపులోకి తీసుకురావడంలో పోలీసులు కీలక పాత్ర వహించారని తెలియజేశారు. బాధ్యులపై పోలీసు విచారణ నిష్పక్షపాతంగా జరగాలని చెప్పారు. కొందరు స్వార్థ రాజకీయ నాయకులు వారి స్వలాభం కోసం ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు చేయడం సిగ్గుచేటు చర్యగా భావిస్తున్నట్టు తెలిపారు. అయితే కొందరు రాజకీయ నాయకులు పోలీసులను నిందితులుగా మాట్లాడటం సరికాదన్నారు. ప్రజల కోసం పనిచేస్తున్న పోలీసులపై విమర్శలు చేయడం సరైన పద్ధతి కాదని అభిప్రాయపడ్డారు. అల్లర్ల వెనుక ఎవరున్నా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆశిస్తున్నామన్నారు. మెదక్లో శాంతి భద్రతలను కట్టుదిట్టం చేయడం పట్ల ఎమ్మెల్యే రోహిత్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పోలీసులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశంలో కౌన్సిలర్ సమీయుద్దీన్, నాయకులు బొజ్జా పవన్, గంగాధర్, శాంసన్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో అందరం కలుసుకుంటున్నాం. ఎందుకు ఇది తెలంగాణ రాష్ట్రంలో కొన్ని సంవత్సరాలు అయింది ఇలాంటి కలహాలు లేకుండా. మరి మెదక్ పట్టణం ఈరోజు ఇంత చెడ్డ పేరు వచ్చింది మెదక్ పట్టణానికి. దయచేసి మెదక్ పౌరులందరూ చెప్తా ఉన్నా, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి వాళ్ళందరి చేతులెత్తి నమస్కరిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులు నమస్కరిస్తా ఉన్నాను నేను. దయచేసి ఇటువంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించకండి. మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఈ దేశం సక్రమంగా ఉండాలి, దేశంలో ఉన్న ప్రజలు సక్రమంగా ఉండాలి. మెదక్లో ఉన్నటువంటి మనం ప్రశాంతంగా బతకాలంటే అందరి సహకారం అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి అప్పీల్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు మరి జరుగుతున్న సంఘటనలన్నీ కూడా వారు తెలుసుకొని పర్యవేక్షించి ఎప్పటికప్పుడు పోలీసు అధికారులతో చర్చించి మరి ఈ విషయాన్ని వెంటనే సద్దుమణిగే విధంగా మరి వారైతే చర్యలు తీసుకున్నారో వారిని ఈ వేదిక ద్వారా మేము వారిని అభినందిస్తూ, ముఖ్యంగా పోలీస్ యంత్రాంగం వారు నిజంగా చాలా బాగా పనిచేసారు. వాళ్ళు అభినందించాలా, వాళ్ళకి నమస్కారం పెట్టాలా, వాళ్ళకి ఏం చేయాలా, ఏది చేసినా తక్కువనే. వారు బ్రహ్మాండంగా స్పందించి ఈరోజు ఎలాంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణం కొద్ది గంటల్లోనే మెదక్లో ఏర్పడే విధంగా వాళ్ళు చర్యలు తీసుకున్నారు. వారికి ఈ సందర్భంగా కూడా ఈ వేదిక ద్వారా మీ ద్వారా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
మరి మా నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు హనుమంతరావు గారు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎవరైతే ఈ సందర్భంగా గాయపడ్డారో వారిని కూడా పరామర్శిస్తూ వైద్యానికి ఎలాంటి లోటు లేకుండా వారి వెంటనే కోలుకోవాలని వారు అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. వారు కూడా ఎప్పటికప్పుడు స్పందించి మరి మాకు చర్చలు జరుపుతా ఉన్నారు. మీరు కూడా ఈ విధంగా ముందుకు పోండి చెప్తా ఉన్నారు. మరి తప్పకుండా ఈ సంఘటన జరగకుండా మీరు, మేము ముఖ్యంగా ప్రెస్, దయచేసి మీరు చెప్తా ఉన్నాను, మీరు కూడా ప్రశాంతంగా ఉండాలి. మీ సొంత మీరు జర్నలిజం మీద అప్పీల్ చేయండి. ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, మీరు కూడా కోరండి. మీ ఎక్కువ ఈరోజు మాధ్యమాలు, ప్రసార మాధ్యమాలు కానివ్వండి, ఈ వాట్సాప్లు కానివ్వండి, ఏది కానివ్వండి, మీరు ఒక మంచి సందేశం ఇస్తే, మీ ప్రెస్ క్లబ్ సందేశం ఇస్తే డెఫినెట్గా ప్రజలు మారుతారు. ఎవరికైనా దుష్ట ఆలోచన, దూరాలోచన ఉంటే అది కూడా వాళ్ళ మధ్య నుంచి పోయేటువంటి అవకాశం ఉంది. దయచేసి మీరు ఈ విధంగా మీరు కూడా మీ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందించాలని అందరినీ కోరుతూ, మరి కలిసి ఉందాం, కలిసి పనిచేద్దాం, ఇక్కడే కలిసి జీవిద్దామని అన్ని మతాల వారికి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కరిస్తాం. జీవితాలు నాశనం చేసుకుని ఉద్యోగాలు రాక తప్పుదావ పడ్డటువంటి వ్యవస్థ ఉంటుంది కాబట్టి యువతకు, ముఖ్యంగా యువతకు మేము చేతులెత్తి నమస్కరిస్తా ఉన్నాం. ఆ ఏ వర్గానికి చెందిన యువతైనా ఒకటే, వారు ఇటువంటి విషయాల్లో, ఇటువంటి దాంట్లో పాత్రలు కావద్దని ఈ సందర్భంగా మీ ద్వారా వారి చేతులకి నమస్తే చెప్తా ఉన్నాం. క్షణికావేశానికి పోయి జీవితాలు ఖరాబ్ చేసుకోవడం, కుటుంబాలకు దూరంగా ఉండడం, కుటుంబాలు సైతం ఈ విషయంలో ఏదో పూర్తి నష్టపోవడం వంటి సంఘటనలు చూసినాం మేము ఇటువంటి వాటిల్లో. అందుకే యువతకు చెప్తున్నా, ఈ తప్పుడు ఆలోచనలు మానుకోవాలి, ఈ తప్పుడు పనులలో, ఈ తప్పుడు ప్రమేయాల్లో ఉండకూడదు. ఇవన్నీ కూడా మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా కంట్రోల్ చేసిన బాధ్యత మీద ఉంది. మతం ఏదైనా, కులం ఏదైనా మనందరం భారతదేశంలో కలిసి ఉండాల్సిందే. ఈ దేశాన్ని ఎవరు కూడా విడిపోయే పరిస్థితి లేదు. అన్ని కులాలు, అన్ని మతాల సమ్మేళనమే భారతదేశం. వందలాది కులాలు ఉన్నాయి.
కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా అధికార పార్టీ నాయకుల్లో కోరుకుంటా ఉన్నాం. ఈ యొక్క జరిగినటువంటి అల్లర్ల వెనుక ఎవరున్నప్పటికీ కూడా పోలీస్ యొక్క ఏదైతే విచారణ కొనసాగుతుందో అది నిష్పక్షపాతంగా కొనసాగే విధంగా మరి ఇప్పటికే గౌరవ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు పోలీసు వారికి కూడా ఆదేశం జారీ చేయడం జరిగింది. అల్లర్ల వెనుక ఎవరున్నప్పటికీ కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా వారు ఇదివరకు సూచించడం జరిగింది. కాబట్టి మరి ఇక భవిష్యత్తులో కూడా ఈ యొక్క మెదక్ ప్రజల యొక్క భద్రతా విషయంలో రోహిత్ రావు గారు మరి నిజంగా కూడా వారి యొక్క ఆలోచన స్ఫూర్తి, సమస్ఫూర్తితో ఇక్కడ ఈ ప్రాంతంలో పెద్ద ప్రమాదాన్ని కూడా మేము తప్పించగలిగామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొంతమంది స్వార్థమైనటువంటి రాజకీయ నాయకులు దీనిని ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పేసి జరిగిన చిన్న సంఘటనను కూడా ఇక్కడ ఏదో జరిగిందని చెప్పేసి వారి యొక్క రాజకీయ స్వలాభం కోసము మరి సోషల్ మీడియాలలో మరి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా, ప్రజలను ఆందోళన చెందేటటువంటి విధంగా వారి ప్రవర్తించిన తీరు నిజంగా కూడా అది సిగ్గుమాల చర్యగా భావిస్తా ఉన్నాం. ఈ ప్రాంత ఎమ్మెల్యే గారికి ప్రజల యొక్క శాంతి భద్రత విషయంలో ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పేసి వారు ఇదివరకే ఇంతకుముందే వారు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క భద్రత ముఖ్యంగా ఎక్కడ ఎవరి ఆస్తుల నష్టం జరిగినా, ఈ వర్గాన్ని ఆ వర్గాన్ని కాకుండా ఏ వర్గాన్ని ఆస్తుల నష్టం జరిగినా అలా నష్టపరిచేటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోవాల్సింది ఇదివరకే సూచించారు. కాబట్టి మరి ఇప్పటికే మెదక్ పట్టణం అంతా కూడా పోలీస్ వారి ఆధీనంలో ఉంది. నిజంగా కూడా యావత్ జిల్లా పోలీస్ యంత్రాంగానికి గౌరవ ఎమ్మెల్యే గారు మరి రోహిత్రావు గారు, హనుమంతరావు గారు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. స్థానికంగా ఉన్న అందరం కూడా మేము వారికి పోలీస్ శాఖకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కొంతమంది రాజకీయ నాయకులు వారికి ఏదో వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు ఉంచుకొని పోలీసులు మొన్న జరిగినటువంటి అల్లర్లో ప్రధాన నిందితులుగా చూపించడం వెనుక వారి యొక్క వ్యక్తిగత కక్ష ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోలీసులు ఎక్కడ కూడా నిష్పక్షపాతంగా ఉన్నారు. ఎవరికి ఫేవర్గానో ఎవరికి వ్యతిరేకంగా లేరు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా ఖచ్చితమైనటువంటి వ్యవహరిస్తూ ఇరు వర్గాలను కూడా పోలీసు వారు రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసి రిమాండ్ చేసి జైలు పంపడం సంఘటన మెదక్ ప్రాంతం పోలీసులు చేశారు. కాబట్టి వారికి ఏమైనా పోలీసులతో వ్యక్తిగతంగా ఉన్నాం. మరి అలా ప్రజాప్రతినిధి స్థాయిలో ఉండి కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పోలీసులను ఏదో ఎన్నికల సందర్భంగా వాళ్ళ మాట అయినా లేదనో లేకపోతే వాళ్ళ భూములు లేపలేదనో ఉద్దేశంతో ఇలా ఐజీ లాంటి వారి మీద మరి పోలీస్ రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల మీద విమర్శలు చేయడము అది పద్ధతి కాదు. మరి ఈ రోజు అందరం కూడా ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతంలో శాంతి సామరస్యాలు కాపాడే బాధ్యత వారి మీద కూడా ఉంది. కాబట్టి అటువంటి రెచ్చగొట్టే ధోరణిని, రెచ్చగొట్టే మాటలు మానుకోవాల్సిందిగా సూచిస్తా ఉన్నాం. మరి పోలీసు వారి వ్యవహరించిన తీరు పట్లని ఈరోజు మెదక్ ప్రాంతం కూడా చాలా తక్కువ సమయంలోనే, చాలా చిన్నపాటి నష్టం జరిగినప్పటికీ కూడా చాలా తక్కువ సమయంలోనే మరి తిరిగి శాంతి నెలకొంది. మరి ప్రాంతంలో మరి కొద్ది గంటల్లోనే మరి ఇక్కడ ఈ అంతా కూడా శాంతి నెలకొనే విధంగా పోలీసులు చర్య తీసుకున్నారు. నిజంగా కూడా అభినందనీయంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరున్నా కానీ కూడా పోలీసులు ఈ అల్లర్ల వెనుక ఎవరున్నా కానీ కూడా వారి యొక్క విచారణ అంతా నిష్పక్షపాతంగా జరగాలి. అల్లర్ల వెనుక ఉన్నటువంటి ఏ వర్గం వారైనా సరే కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా సూచిస్తా ఉన్నాం. మరి ఈ యొక్క అల్లర్లను తొందరలోనే పోలీసులు ఉన్నత స్థాయి అధికారులతో మరి వెంట వెంటనే ఫోన్ ద్వారా సంప్రదింపులు జరిపి డీజీపీ ఐజీ స్థాయి ద్వారా సంప్రదింపులు జరిపినటువంటి గౌరవ మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు గారికి, మరి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు హనుమంతరావు గారికి కూడా అందరం మెదక్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. పోలీసులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల మెదక్ పట్టణంలో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, మరి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అటువంటి చర్య ఎవరు చేసినప్పటికీ కూడా అది సమంజసం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇరు వర్గాల ఘర్షణలో మరి గాయపడ్డటువంటి వారిని కూడా గౌరవనీయులు మెదక్ ఎమ్మెల్యే గారు కూడా ఇరు వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులను కూడా హైదరాబాద్లోని ఆసుపత్రిలో పరామర్శించడం జరిగింది. వారి వైద్య విషయంలో కూడా ఇరు వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా పూర్తి భరోసాని ఇవ్వడం జరిగింది.
మరి ముఖ్యంగా సంఘటన జరుగుతున్నప్పుడు, ఏదైతే సంఘటన జరుగుతున్న సందర్భంలో స్థానిక నాయకత్వం ద్వారా సమాచారం తీసుకున్నటువంటి గౌరవనీయులు పెద్దలు హనుమంతరావు గారు, శాసనసభ్యులు రోహిత్రావు గారు కూడా ఎప్పటికప్పుడు పోలీసు ఉన్నత స్థాయి అధికారులకు సమాచారాన్ని చేరవేస్తూ ఇక్కడ శాంతి భద్రతలను పూర్తిగా అదుపులోకి తీసుకురావాల్సిందిగా, మరి అల్లర్ల కారణమైనటువంటి ఏ ఒక్కరినైనా కానీ కూడా ఉపేక్షించేది లేదు, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా పోలీస్ డీజీపీ స్థాయి ఉన్నత స్థాయి అధికారులతోని, అదేవిధంగా ఐజీ గారితో కూడా మరి ఎప్పటికప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు హనుమంతరావు గారు, రోహిత్రావు గారు కూడా ఫోన్లో ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని కూడా వారు చేరవేయడంతో మరి పోలీసుల యొక్క సమయస్ఫూర్తితో మరి వెంటనే ఐజీ గారు, గౌరవ పోలీసు ఉన్నతాధికారి డీజీపీ గారి ఆదేశాల మేరకు ఐజీ గారు ఇక్కడ చేరుకోవడము, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బందోబస్తు విషయంలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పోలీసులందరూ కూడా ఈ జిల్లా కేంద్రానికి రప్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అదుపులో తీసుకురావడంలో ముఖ్యంగా పోలీసుల యొక్క పాత్ర చాలా కీలకమైనదిగా భావిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా జిల్లా పోలీస్ యంత్రాంగం మెదక్ శాంతి భద్రత విషయంలో వారు తీసుకున్నటువంటి చొరవ పట్ల గౌరవనీయులు ఎమ్మెల్యే రోహిత్ రావు గారు, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు హనుమంతరావు గారు కూడా ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో.